హల్లెలూయా. ఈరోజు పేరెంట్స్ డే. మనకి మూడు రకాలైనటువంటి పేరెంట్స్ ఉంటారు. మొట్టమొదటిది పరలోకపు తండ్రి, రెండవది ఆత్మీయ తండ్రి, మూడవది శారీరక తండ్రి. మనమందరం యేసు రక్తం ద్వారా కడగబడి ఆయన మందిరంలో చేర్చబడ్డాం కనుక మనందరికీ తండ్రి గారు దైవజనులు కాబట్టి ఆయనకి సన్మానం సత్కారం చేయవలసిన బాధ్యత పిల్లలమైన మనందరికీ ఉంది. కాబట్టి ఈ చిన్న కేక్ తెచ్చి ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ముప్పరాజుపాలెం గ్రామస్తులందరూ ఈ విధంగా కేక్ తెచ్చి ఈ సెలబ్రేషన్స్లో పాల్గొనడం ఎంతో తండ్రి గారిని గౌరవపరచడము, పరమ తండ్రిని ఆనందింపజేసినట్లు లెక్క. Praise lord, hallelujah.
దేవుని స్తోత్రం. చాలా సంతోషం. ఈరోజు పేరెంట్స్ డే కాబట్టి ముప్పరాజుపాలెం సంఘస్థులు ఈ విధంగా కేక్ తీసుకొని వచ్చారు. చిన్న ప్రార్థన చేసుకుని కట్ చేద్దాం. ప్రభువా, మీకు వందనాలు. ఇక్కడున్న ప్రతి పేరెంట్స్ నాయన, తల్లిదండ్రులు మీరు దీవించండి, యవన బిడ్డలు దీవించండి. ప్రతి ఒక్కరు నాయన వాళ్ళ యొక్క తల్లిదండ్రులను సన్మానించేవారుగా, ప్రేమించేవారుగా, గౌరవించేవారుగా మీరు మార్చండి ప్రభువా. అన్నిటికి మించి పరమ తండ్రి మీకు లోబడి ప్రభువా మీకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగా ఉందురుగాక. ఆత్మీయ తల్లిదండ్రులను ప్రేమించేవారుగా ప్రభువా, వారు చెప్పే మాట కూడా విని సన్మానించేవారుగా ఉందురుగాక. యేసు నామములో ప్రార్థన చేసి దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. వెలిగించయ్యా, పాట పాడతాము, అందరూ పాట పాడండి.
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.
తండ్రి దేవా, అందరు చప్పట్లు కొట్టండి గట్టిగా,
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.
చప్పట్లు గట్టిగా, చప్పట్లు గట్టిగా.
నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను.
యేసయ్యా, ప్రభుని స్తుతిద్దాం. ఆయన మన పరమ తండ్రి, ఆయనకి మాత్రం మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా.
నా వల్ల కాదయ్యా, అవునయ్యా
నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా.
యేసయ్యా పరమ తండ్రి, అవునయ్యా
తండ్రి దేవా, ఆనందమా,
అవునయ్యా
నీ వడిలో నాకు సుఖము.
తండ్రి దేవా ఆనందమా,
ఆనందమా,
నీ మడిలో
నాకు సుఖము.
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. చాలమ్మా, గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి, గట్టిగా చప్పట్లు. Happy Parents Day. God bless you. ప్రతి పేరెంట్స్ తల్లిదండ్రులకు ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాము. మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ తల్లిదండ్రులను గౌరవించండి. దేవుడు మీకు ఇచ్చిన తల్లిదండ్రులను ఆనందపరచండి, వారి మాట వినండి, వారికి లోబడండి. మీకు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రుల మాట వినండి, వారికి లోబడండి. పరమ తండ్రి మాట ముఖ్యముగా యేసయ్య మాటకు అందరం లోబడదాం. ఆయన సన్నిధిలో ప్రియులారా ఆయన ఆనందపరిచే వారుగా ఉందాం. God bless you. దేవుడు వీళ్ళందరూ దీవించును గాక. ఆమేన్, ఆమేన్. రండి, నేను కేక్ పెడతాను, రండి. తినేసేయండి. మీరే మైకిల్ అనగా దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అన్న నేను తినకూడదులే, చాలే. స్వీట్ తింటావు, స్వీట్ ఉంది కదా, అందుకనే. అందుకే. అయ్యో బాబాయ్. సరే, ఓకే. తీపి పెట్టబాక అన్న, తీపి పెట్టు. ఓకే. ఎందుకు పోయా సంతోష పెడుతున్నాడు. ఓకే. డేవిడ్. ఆమేన్.
తెచ్చాను.
డేవిడ్ రాయా, ఇదిగో. ఏం కాదు, ఈ పూటకి నేనే మీకు పెడుతున్నాను డేవిడ్కి. దేవుని స్తోత్రం.
నేను అడ్డాము.
దయా, ఇదిగో ఇదిగో దయా, ప్రభాకరావు తొందరగా తినేసే, నోరు తెరువు. అది ఇంకెవరు? సీను, సీను పెట్టారా?
రాయా, ఇంకా ఎవరు తొందరగా
అడుగు ఇంకొక ఆయన పెద్ద తండ్రి.
రా. దా యోనాతాన్ దా. Okay, very good, very good.
Srinu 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 Srinu
Satish cell తీసుకో, సువార్త పెడతా. రావాలి తొందరగా. సీన్
మర్చిపోయాను. మర్చిపో.
తొందర తొందర రా. ఓకే, దా సువార్తరాజ్. అక్కలందరూ వాళ్ళకే పెడతారు, నాకు మాత్రం పెట్టలేదు అనుకుంటున్నారు.
నీకు కూడా ఉందిలే.
అక్క మీ అందరికి ఆఫర్ అక్క, ఒకరొకరు మీరే వచ్చి ఒకరొకరు తినిపించుకోండి హ్యాపీగా ఈ సంతోషకరమైన సమయంలో.
లేడు ఫోటో బల్ల నీది. నీ ఫోటో ఇదిగో అని పెట్టు ఒకసారి.
పెట్టేగా.
ఆహా, ఫోటో బల్ల నీది.
అయ్యా బాబోయ్,
తీ తీ తీ.
ఇంకో ముక్క నీకోసం అయితే.
అక్క అక్క మీరు రండి,
ఓకే,
ఓకే అమ్మ మీరు రండి, స్త్రీలందరూ రండి.
మీరు రండి అక్క, మీరు రండి.
ఇక మీరే ఒకరికొకరు మీరే తొందర
పండి పండి.
రావాలి, టైం అయిపోయింది, రండి అమ్మా.
రండి అక్క, రండి. ఏం కాదు, పిల్లలు అందరూ రండి, అక్కలు రండి, తొందరగా రండి.
రెండు.